Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్ మీకైతే ఒక చిన్న మాట చెప్పాలి. ఏంటి అంటే, మీరు వింటున్నారు కదా నా గొంతు ఎలా ఉందో, అస్సలు ఏం బాగాలేదు. బాగా గొంతు రాసుకుపోయి అసలు వాయిస్ రావట్లేదు అనమాట. ఎంత గట్టిగా ట్రై చేస్తున్నా వాయిస్ అయితే రావట్లేదు. సో కొంచెం ఈ గొంతుతో ఇవాళ వ్లాగ్ మీరు అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వ్లాగ్ పెట్టకూడదని అనుకున్నాను, కాకపోతే ఏప్రిల్ స్టార్టింగ్ కదండి. సో మార్చ్ అంతా కూడా అంత ఎక్కువగా వ్యూస్ ఏమీ రాలేదు నాకు. సో మార్చ్ అంతా కొంచెం డల్గా ఉండింది. సో ఇప్పుడు ఏప్రిల్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. సో ఇప్పుడే కనుక అప్పటికి మొన్న 2 డేస్ పెట్టలేదు, సండే పెట్టలేదు, మండే పెట్టలేదు. సో అట్లా ఏంటంటే ఇప్పటికే కొంచెం బ్యాక్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు కూడా పెట్టకపోతే ఇంకా వెనక్కి వెళ్ళిపోద్ది ఛానల్. సో మన కష్టం అంతా అలా వృధా అయిపోయింది అంటే మళ్ళీ దాన్ని పికప్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే కొంచెం కష్టంగా ఉన్నా సరే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇలాగే ఇస్తున్నాను. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో వాయిస్ అయితే ఇలా ఉంది. ఇంకా చాలామంది నా హెల్త్ కోసం అడుగుతున్నారు, నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే ఫోన్ ఎక్కువసేపు చూస్తుంటే చాలా విపరీతమైన హెడేక్ వస్తుంది. అందుకే అందరికీ లైక్ చేస్తున్నాను, కానీ లైక్ ఇస్తున్నాను, హార్ట్ సింబల్ ఇస్తున్నాను ఒక 1 వీక్. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే అంతసేపు ఫోన్ చూడడం వల్ల బాగా హెడేక్ వస్తుంది. ఈ దగ్గడం వల్ల హెడేక్ ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఫీవర్ అయితే తగ్గింది. సో మీరైతే అనుకోవచ్చు కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా వీడియోస్ ఎందుకు అని. యాక్చువల్గా నాకు కూడా అలాగే ఉందండి. చెప్పాను కదా 1 మంత్ నుంచి వీడియో పర్ఫార్మెన్స్ అస్సలు ఏం బాగాలేదు, ఛానల్లో చాలా లోగా ఉంది. సో ఈ టైంలో మనం కొంచెం గట్టిగా డైలీ వీడియోస్ పెట్టకపోతే ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. అసలే యూట్యూబ్లో బోల్డ్ అంత కాంపిటీషన్ ఉంటుంది. అందుకని ఇంక ఇవాళ కొంచెం కష్టంగా ఉన్నా సరే అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం ఓపిక వచ్చింది, పర్లేదు. కాకపోతే గొంతు దగ్గి దగ్గి బాగా రాసుకుపోయింది. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడేమో మా వారు పిల్లలు అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. సో 4 డేస్ అవుతుందండి ఇంట్లో నేను సరిగా పనిచేసి. లాస్ట్ వీక్ వెనస్డే నుంచి అనుకుంటా, Wednesday, Thursday, Friday, Saturday, Sunday, Monday కొంచెం పర్లేదు. మండే నుంచి ఏదో అట్లా అట్లా చేసుకుంటున్నాను పని అయితే.
అలా ఉంది. దాదాపు 4-5 డేస్ అయ్యిందనమాట నేను ఇంట్లో కంప్లీట్గా పని చేసుకొని. అందుకే ఇంక ఇవాళ మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేశాను. ఆ తర్వాత మొక్కలకు కూడా నీళ్ళు బయట బాల్కనీలో మొక్కలకి వేస్తున్నారు, మేడ మీద మొక్కలకి వేస్తున్నారు, కానీ ఇంట్లో ఉన్న మొక్కలకి మాత్రం వేయట్లేదు వాళ్ళు. చెప్తున్నా కూడా మర్చిపోతున్నారు, మా వారు కూడా మర్చిపోయారంట. మట్టి అంతా బాగా డ్రై అయిపోయింది. అందుకే ఇంక అన్నీ అక్కడ పెట్టేసి వాటరింగ్ చేసి ఆ వాటర్ అంతా వెళ్ళిపోయాక మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేశాను. నేను కూడా స్నానం చేసి టిఫిన్ తినేసి ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడు పిల్లలు వస్తారు కదా మధ్యాహ్నం, సో వాళ్ళకి ఇంకా మధ్యాహ్నం కర్రీ వచ్చేసి mulakada పాలు పోసిన కూర అయితే చేస్తున్నాను. సో ఈ సమ్మర్లో ఇది కొంచెం హాయిగా ఉంటుంది పొట్టకి, ఎక్కువ మసాలాలు అవి ఏమీ లేకుండా బాగుంటుంది. ఇది రెగ్యులర్గా చేసే కూరలా ఉండదండి, మామూలుగా పాలు పోసి ఇగురులాగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది ఇగురులాగా కాదు, కొంచెం డ్రైగా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 మనం తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా పేస్ట్ చేసుకుంటున్నాను. చితక్ కొట్టుకోవాలి కొంచెం, కచ్చాపచ్చగా నూరుకుంటే బాగుంటుంది. కారం కూడా వేసుకోవచ్చు, కారం కంటే కూడా ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుంది, ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇలా చితక్ కొట్టేసుకోండి బాగాన. అలాగే ములక్కాడలను కూడా తొక్క తీసి పెట్టేసుకోవాలి. ఇందులో నేను టమాటా వేయట్లేదు, ఓన్లీ ఉల్లిపాయ మాత్రమే. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఇంతే. చాలా సింపుల్గా ఉంటుంది ఇది. పప్పుచారుతోటి, రసము, సాంబారు ఇట్లా వాటితోటి పక్కన సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుందండి. మెయిన్గా ఇది ఎలా ఉంటుందంటే పన్నీర్ కర్రీ లాగా ఉంటుంది అనుకోండి, చాలా కమ్మగా ఉంటుంది, పొట్టకు కూడా హాయిగా ఉంటుంది. సో ఇదిగోండి ఇలాగ కచ్చా పచ్చగా దంచేసుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఇదైతే కడిగేయాలి. ఇది వరకు నేను తర్వాత కడుగుదాంలే అని పక్కన ఉంచేసేదాన్ని, కానీ అలా కాదట. రోల్ ఎప్పుడు పని అయిపోయిన వెంటనే రోలు రోకలి క్లీన్ చేసి పెట్టేసుకోవాలని చెప్పి యూట్యూబ్లోనే ఒక బ్రాహ్మణ వంటలు చేస్తారు కదా, సో పెద్ద ఆయన చెప్పారు. అప్పటి నుంచి వెంటనే క్లీన్ చేసి పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టేశాను. కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అందులో వేసేసాను. అది కొంచెం అటు ఇటు ఫ్రై చేసేసుకొని 1.5 ఆనియన్ కట్ చేసుకున్నాను. సో ఆనియన్ ఏంటంటే మనకి కలుపుకోవడానికి ఆ ఆనియనే అనమాట, కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. సో ఆనియన్ 1.5 ఆనియన్ అంటే మీడియం సైజువి ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి. నేను కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఆ ఉల్లిపాయలు అంతా కూడా బాగా మగ్గాలి. మగ్గిపోయిన తర్వాత ములక్కాడలు అయితే వేయాలి. సో ఫస్ట్ అయితే ఇవి మగ్గుతూ ఉంటాయి, సిమ్లో పెట్టేశాను. ఇంకా పిల్లలు మధ్యాహ్నం రాగానే ఇంకా దాహంతో వస్తారు. మరి మా పెద్దోడైతే ఫస్ట్ అమ్మ తాగడానికి ఏదైనా ఇవ్వమ్మా అంటాడు వాడు. ఆఖరికి నిమ్మకాయ నీళ్ళైనా పర్వాలేదన్నమాట. సో అందుకని మజ్జిగ చేస్తాను. మజ్జిగ మాత్రం ఈ మధ్య తరచూ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో హాఫ్ లీటర్ ప్యాకెటు పెరుగు, ఒక హాఫ్ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, ఇది వచ్చేసి అల్లము. యాక్చువల్గా మజ్జిగ మసాలా పౌడర్ చేద్దాం అనుకొని అల్లం ఎండబెట్టానండి. కాకపోతే చేసే ఓపిక లేక ఇంకా కామ్గా అయిపోయాను. సో అది అల్లం అనమాట. అల్లము ఒక అర స్పూను జీలకర్ర వేసేసి పులుపుని బట్టి, మీరు తీసుకునే పులుపుని బట్టి నిమ్మకాయ అయితే వేసుకోండి. నేనైతే హాఫ్ లెమన్ వేసుకున్నాను, సరిపోకపోతే తర్వాత వేసుకుందాంలే అని చెప్పి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మిక్సీలో ఆ పెరుగుని బాగా మనం మిక్స్ చేసుకున్నాము అంటే ఇంకా చాలా పల్చగా వస్తుంది అనమాట. అంటే పెరుగు అనేది ఎక్కడ ఉండలు లేకుండా మజ్జిగ చాలా బాగుంటుంది. బయట మనకి షాప్స్లో ఇస్తారు కదా, వాళ్ళు ఇలాగే మిక్సీ చేసేస్తారు పెరుగు అనేది. మనం ఎంత మజ్జిగ కవ్వంతో చేసినా సరే బాగోదు. ఇలా మిక్సీ చేసేసామనుకోండి మజ్జిగ తాగడానికి చాలా రుచిగా ఉంటుంది. ప్లస్ అందులో మనం కరివేపాకు, అల్లము, జీలకర్ర, ఉప్పు, నిమ్మకాయ ఇన్ని వేసాం కదా, మసాలా మజ్జిగ ఎవరైనా ఎందుకు తాగకుండా ఉంటారు. అసలే సమ్మర్ కదా, ఇలా ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ చేసి పెట్టేసుకున్నారు అంటే అటు ఇటు తిరుగుతూ ఒక గ్లాస్ తాగుతూ ఉండొచ్చు. మా ఇంట్లో మజ్జిగ బాగానే తాగుతారండి, మజ్జిగ లస్సీ ఎక్కువ తాగుతారు. సో ఇవాళ అయితే నేను మజ్జిగ చేశాను. సో అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపల ఉల్లిపాయలు ఇదిగోండి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు అందులో ములక్కాడలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. సో మీరు ఎలా చేస్తారో ఈ కర్రీ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చేస్తా అంటే ఇప్పుడు నేను చూపించేలాగా చేస్తారా లేకపోతే ఇంకొకలాగా చేస్తారా అని. రెండు రకాలుగా చేయొచ్చు. ఈ రకంగా చాలా తక్కువ మందే చేస్తారు అనుకుంటా. సో అందులో ఉప్పు అలాగే పసుపు వేసేసుకొని ఇంకా వేరే కారము మసాలా పౌడర్లు ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు పసుపు వేసేసి ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇది పాలు ఒక పెద్ద గ్లాస్ పాలు అనమాట, చిక్కటి పాలు, కాచిన పాలు, పచ్చి పాలు కాదు, మేగడతో ఉన్న పాలు అలా వేసేస్తున్నాను. మీకు ఇలాగే పాలు పాలుగా ఉండాలి అనుకుంటే పాలు ములక్కాడలన్నీ ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి.
అలా కాదు మనకి పన్నీర్ లాగా కావాలి అనుకుంటే పాలు పోసేసి అందులో మనం అన్నీ ఉప్పు అన్నీ వేసాం కదా, ఉప్పు వెల్లుల్లిపాయ అన్నీ వేసాం కదా. సో ఉప్పు వేయడం వల్ల ఆ పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి మూత పెట్టేస్తే ఒక 4-5 నిమిషాల్లో పాలు అనేవి ఇదిగోండి ఇలాగ విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత తీసేసే అంటే చాలు, ఉడికిపోతుంది. ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా చేసుకోండి. ఒకవేళ ఇలా ఇష్టం లేని వాళ్ళు ములక్కాడ అంతా కూడా కొంచెం వాటర్ వేసి ములక్కాడని ఉడికించి లాస్ట్లో పాలు పోసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అప్పుడు పాలు విరగవు అనమాట. సో అదొక మెథడు. కానీ అలా కంటే కూడా ఇలా ఇష్టం నాకు. ఎందుకంటే అలా చేసేటప్పుడు అందులో అన్ని రకాల ధనియాల పొడి, ఇంకా కారము, గరం మసాలా అన్నీ వేస్తారు. సో ఇవాళ నేను అవన్నీ వేయకుండా ఇలా సింపుల్గా చేశాను అనమాట. సో ఆ కర్రీ కూడా ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. కానీ ఇది బాగుంటుందండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పన్నీర్ కదా, సో పన్నీర్ అనుకొని అన్నంతో కలుపుకొని తింటారనమాట. సో కూర అయితే చేసి పక్కన పెట్టేశాను, ఇంకా పిల్లలు రాలేదు. అయితే మీకు ఈ డ్రెస్ చూపిద్దామని చెప్పి నేను Ajio నుంచి 2 డ్రెస్సులు ఆర్డర్ చేశాను. అంటే సమ్మర్ కదా, కాటన్ డ్రెస్సులు ఏవైనా ఆర్డర్ పెట్టుకుందాం అని చెప్పేసి చూశాను. సమ్మర్ సేల్ జరిగింది మొన్నటి వరకు, ఇప్పుడు అయిపోయినట్లుంది బహుశా. అయితే తీసుకుందాం అనుకున్నాను. అయితే కాటన్ ఏం తీసుకోలేదు, కానీ ఇవి ఒక 2 ప్లాజో sets అనమాట. ఇవి 900 పడింది. ఒకటి రెడ్ కలర్, మెరూన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి తెచ్చుకున్నాను. ఇది బ్లూ కలర్ది. సో నెక్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చి ఉంటుంది. బాగుంది. ఇది రయాన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనమాట. బాగా సాఫ్ట్గా ఉంది. ఇంకా అందుకే సమ్మర్లో కూడా వేసుకోవచ్చు కదా, మనకి మెత్తగా ఉంటే చాలు కదా అని చెప్పి తెప్పించుకున్నాను. ఇదిగోండి ప్లాజో ప్యాంట్స్ వచ్చాయి. దాని మీద అంతా గోల్డ్ కలర్ గ్లిటర్ తోటి చిన్న చిన్న రౌండ్స్ రౌండ్స్గా వచ్చింది. నాదైతే ఎస్ సైజు, వేసుకొని చూపిద్దాం అనుకున్నాను. యాక్చువల్గా ఎస్ కూడా నాకు కొంచెం లూజ్ అవుతుంది, అది కొంచెం ఆల్ట్రేషన్కి ఇవ్వాలి. ఇంకా బ్లూ కలర్ది అయితే 900 పడింది. ఈ మెరూన్ కలర్ది అయితే 850 860 అలా పడినట్లుందండి. అయితే నాకు అనిపించింది రెండు ఒకేలా ఉన్నాయి, పెట్టేశాను. కానీ మళ్ళీ అనిపించింది ఇంకొక డ్రెస్ చూసానండి, వైన్ కలర్ది. వైన్ కలర్ అంటే డార్క్ పింక్ క్రిమిషన్ అంటాం కదా, సో ఆ కలర్లో ఇక్కత్ డిజైన్లో 1300 రూపీస్ ఒక డ్రెస్ చూశాను. నాకు అది చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ మెరూన్ కలర్ది రిటర్న్ పెట్టేసి ఆ కలర్ది, అంటే అది వేరే అంబ్రెల్లా కటింగ్ వస్తుంది అనమాట. ఇది ప్లాజో వచ్చింది కదా, అది అంబ్రెల్లా లాగా వస్తుంది. బాగుంది ఆ డ్రెస్ కూడా, అది పెట్టుకున్నాను. కాటన్ చున్నీ వచ్చింది. ఇంక ఇదైతే రిటర్న్ పెట్టాలన్నమాట ఈ మెరూన్ది.
కానీ రెండు సేమ్ క్లాత్ సేమ్ డిజైన్. దీనికేమో కింద వచ్చింది బార్డరు, ఆ నెక్ పైన నెక్ దగ్గర రాలేదు. బ్లూ కలర్ దానికి పైన నెక్ దగ్గర వచ్చింది. సో నాకు బ్లూ కలరే నచ్చింది, ఇంకా బ్లూ కలర్ ఉంచేసుకొని ఈ రెడ్ కలర్ రిటర్న్ చేద్దాం అనుకుంటున్నాను. చున్నీ వచ్చేసి, చున్నీ ఏం క్లాత్ అంటారు దీన్ని, జార్జెట్ క్లాత్ ఏదో అంటారండి, సాఫ్ట్గా వస్తాయి కదా మనకి చున్నీస్, ఆ క్లాత్ అనమాట. చున్నీ కూడా బాగానే ఉంది, ఇంకా ప్యాంట్ కూడా బాగానే ఉంది. ఎలాస్టిక్ వచ్చింది. ఆ మెరూన్ కలర్ దానికి వన్ సైడ్ ఎలాస్టిక్ వచ్చింది, ఇంకొక సైడ్ ఏమో నార్మల్ క్లాత్ లాగా వచ్చింది. బ్లూ కలర్ దానికి మాత్రం ఫుల్ ఎలాస్టిక్ వచ్చింది అనమాట. బాగానే ఉంది, నాకు సరిపోయింది ప్యాంట్ సైజు. అంటే ఎలాస్టిక్ రావడం వల్ల ఫిట్టింగ్ బాగానే ఉంది, లూజ్ అయితే ఏం లేదు. సో ఎవరికైనా తీసుకోవాలి అనిపిస్తే చూడండి, నేను లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. యాక్చువల్గా రెండు బాగానే ఉన్నాయండి, కాకపోతే ఇంకా చెప్పాను కదా నాకు ఇంకొకటి నచ్చిందని. సేల్ అయితే బాగా ఆఫర్లో వచ్చాయండి మంచి మంచి బట్టలు. ఎందుకంటే నేను సంక్రాంతి టైంలో చూసినప్పుడు, నేను సంక్రాంతి టైంలో 1200, 1250, 1300 పెట్టి తీసుకున్న ఒక డ్రెస్సు ఇప్పుడు 950కి వచ్చింది. సో అప్పుడు నేను 900 పెట్టి తీసుకున్న డ్రెస్సు ఇప్పుడు 650కే వచ్చింది. రేట్లన్నీ బాగా తగ్గిపోయాయి, కొంచెం బాధేసింది. సరే పర్లేదులే అనుకున్నాను, ఇంకేం చేస్తాం, ఎప్పటిదప్పుడే కదా. ఇప్పుడైతే తగ్గినాయి. ప్రజెంట్ మాత్రం మళ్ళీ రేట్ అయితే మళ్ళీ పెంచారు. తగ్గిస్తూనే ఉంటారండి ఈ సేల్ అనేది, సమ్మర్ అంతా అలా తగ్గిస్తూ పెంచుతూనే ఉంటారులేండి. సో అది ఇంకా అవన్నీ కూడా లోపల పెట్టేశాను. సో ఇంకా పిల్లలు వచ్చారు, ఇంకా వాళ్ళకైతే మాత్రం ఇంకా ఫేస్ వాష్ చేసుకోమని చెప్పి ఇంకా మజ్జిగ అయితే ఇచ్చాను. ఇంకా మా వాడైతే మొహం తుడుచుకొని ఆ టవల్ కూడా అక్కడే పడేశారు. ఇంకా టీవీ ఎందుకు హాల్లో ఎలా ఉందంటేనండి ఓవెన్ లాగా ఉంది. ఓవెన్లో ఎంత వేడిగా అయితే ఉంటుందో అలా ఉందన్నమాట మా హాల్లో. అయితే లోపలికి రండి రా, ఏసీ రూమ్లోకి వెళ్ళిపోదాం అంటే, లేదమ్మా మేము టీవీ చూస్తాం ఇక్కడే ఉంటాం అని చెప్పేసి వాళ్ళు అక్కడే ఉంటున్నారు. నా వల్ల కావట్లేదు. నేనేమో కొంతసేపు ఇలా రూమ్లో కూర్చొని ఆ తర్వాత మళ్ళీ వంటగదిలోకి వెళ్తున్నాను. అంత వేడిగా ఉంది ఇల్లు అంతానా. మాకు పైన కదా ఫస్ట్ ఫ్లోరు, మా పైన ఇంకా ఇల్లు ఏమి ఉండదు. సో రూమ్ ఉంటుంది, చిన్న రూమే కదా ఉంటుంది. సో ఆ రూమ్ వల్ల ఏంటంటే లాస్ట్ రూమ్లో చల్లగా ఉంటుంది, కానీ హాల్లో కానీ మా బెడ్రూమ్లో కానీ ఏసీ లేకపోతే ఉండలేము అనమాట. హాల్లో ఏసీ లేదు. యాక్చువల్గా హాల్లో ఏసీ పెట్టించుకుందాంలే అనుకున్నామండి. మా రూమ్లో ఏమైంది, మా రూమ్లో ఉన్న ఏసీ పాడైపోయింది. ఇంకా అందుకే ఎమర్జెన్సీగా అది తీసేసి కొత్త ఏసీ మా రూమ్లోనే పెట్టించుకున్నాం. ఇంకా పాత ఏసీ వేరే వాళ్ళకి ఇచ్చేసాంలేండి. ఇంకా ఇంకొకటి తీసుకోవాలి హాల్లో కూడా, ఎందుకంటే ఎవరైనా వస్తారు కదా, మా చెల్లి వాళ్ళు కానీ శ్రావణి వాళ్ళు కానీ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతూ ఉంది. సో ఇంకొక ఏసీ కూడా తీసుకోవాలి హాల్లో అయితే అందరికీ యూజ్ అవుతుంది కదా అని.
సో ఇంక పిల్లలైతే ఇంకా అలా టీవీ పెట్టుకొని కూర్చున్నారండి టీవీ ముందు. అన్నం కూడా ఇక్కడే తింటామమ్మా మేము, లోపలికి రామంటున్నారు ఏసీ రూమ్లోకి. సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి అన్నం కలిపి నేనే పెట్టేస్తాను. ఇది రసము ఉదయం పెట్టాను మా వారి కోసం, రసం పెట్టి ఎగ్ అండా బుజ్జి చేశాను. సో దానికోసం రసం పెట్టాను కదా, ఇంక ఈ కర్రీతో కూడా బాగానే ఉంటుందన్నమాట. సో మా చిన్నోడు ములక్కాడలు బాగా తింటాడు, అందుకే ఇంకా ములక్కాడలన్నీ కూడా వాడికి పెట్టేసి ఇంకా ఆ గ్రేవీతో ఇంక కలుపుతూ ఉన్నాను. మనకి అందులో పాలేసాం కదండి, కమ్మగా ఉంటుంది. ఆ వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కలుపుకోవడానికి కూడా మరీ అంత డ్రైగా అయితే ఏమీ ఉండదు. అదంతా చిన్న చిన్న పన్నీర్ ముక్కల్లాగా ఉంటాయి కదా, సో కలుపుకోవచ్చు. మా పెద్దోడు ములక్కాడలు అంత ఈజీగా తినడు, అవి కూడా నేను ఒలిచి పెడితే తింటాడనమాట వాడు. వాడికి ఇష్టమైనవి వాడు తినేస్తాడు, కానీ ఇష్టం లేనివి మాత్రం ఎలా చేస్తారంటే మా పిల్లలు, నువ్వు పెడితేనే తింటాం లేకపోతే మాకొద్దు అన్నట్లుగా బిహేవ్ చేస్తారు. సో ఇంక ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ప్లేట్లు వేసి ఇచ్చాను అనుకోండి, గంట తింటారు. ఆ ఉక్కలో ఎందుకురా అంతసేపు తినడం అని ఇంక నేనే పెట్టేస్తున్నానండి. మీరు అనుకోవచ్చు ఇంత ఎత్తు పిల్లలకి మీరు పెట్టడం ఏంటక్క అని, తప్పట్లేదండి. ఆ ఒక్క విషయం మాత్రం వాళ్ళకి నేర్పించలేకపోతున్నాను. ఇంక ఉదయం పూట కూడా టిఫిన్ నేనే పెడుతున్నానంటే ఆలోచించండి, ఎందుకంటే ఆటో త్వరగా వచ్చేస్తుంది, టైం సరిపోదు కదా, అందుకని చెప్పి ఇంక ఉదయం టిఫిన్ నేనే పెడుతున్నాను, మధ్యాహ్నం లంచ్ నేనే పెట్టి నిద్రపోస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్ మాత్రం వాళ్ళే తింటారులేండి, <laughs> నేను పెట్టను. స్నాక్స్ మాత్రం వాళ్ళు తినేస్తారు. అన్నము టిఫిను ఇలాంటివి మాత్రం నేను పెట్టాలి. అదే చపాతీలు, పిజ్జాలు, శాండ్విచ్లు, బర్గర్లు, ఎగ్ రోల్స్ ఇలాంటివి మాత్రం ఎంచక్కా తినేస్తారనమాట. వాళ్ళు ఏం సతాయించరు. కానీ రోజు అవి చేయలేం కదా, ఇంకా అట్లాగనే సరే అని చెప్పి ఇంకా టీవీ ఆపేసి మర్యాదగా లోపలికి వచ్చి పడుకోమని చెప్పాను, గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. ఇంక సరే అని ఇంకా రూమ్లోకి వచ్చారు. నేను వాయిస్ ఓవర్ ఇద్దాము అంటే నాకు కొంచెం ఇంకా వీడియో ఉంది, వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయాలి, పడుకోండిరా అంటే పడుకోరండి, అమ్మ నువ్వు ఉండి ఇక్కడే, నువ్వు ఉండి ఇక్కడే అని అంటున్నారు. సరే అని కొంతసేపు వాళ్ళతో అలా పడుకున్నాను. కానీ నిద్ర నాకు పని ఉంటే నిద్ర పట్టదండి, దానికి తోడు బాగా హెడేక్ వస్తుంది, చెప్పాను కదా మీకు. ఇంకా నిద్ర రావట్లేదు, సరేలే అని చెప్పేసి ఇంకా వీడియో ఎడిటింగ్ అది చేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి, ఇంకా ఈవినింగ్ లేగానే మళ్ళీ ఆకలి అంటారు కదా, అందుకని ఇంకా వాళ్ళ కోసం అయితే జ్యూస్ చేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదండి, అంటే ఐస్ ఏం వాడకుండా ఏం చేస్తున్నానంటే ఫ్రూట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, దాంతో జ్యూస్ చేసి ఇంక డైరెక్ట్గా తాగేయడమే అనమాట. నేనేమో టీ పెట్టుకున్నాను, జ్యూస్ తాగట్లేదు, ఎందుకంటే దగ్గు వస్తుందని చెప్పాను కదా. అసలు ఏమాత్రం కూలింగ్, కొంచెం కూలింగ్ కూడా నేను తాగట్లేదు, టీ కూడా తాగట్లేదండి. 1 వీక్ అయింది టీ తాగి, భయంకరమైన హెడేక్ వస్తుంది. చెప్పాను కదా టీ కోసమే ఏమో నాకు తెలీదు, ఇవాళ టీ పెట్టుకుందాం కొంచెం తాగుదాంలే అని చెప్పి పాపం మా వారు కూడా నా కోసం బయట తాగేస్తూ ఉన్నారనమాట టీ, ఎందుకంటే టీ తాగితే దగ్గొచ్చేస్తుందని.
ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకున్నానులేండి. పిల్లలకైతే మాత్రం ఇదిగోండి మస్క్ మిలన్ జ్యూసు, ఏమంటారు దీన్ని, కర్బూజా జ్యూసు. సో కర్బూజాలో అండి ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. రెగ్యులర్గా చేసే జ్యూస్ కాకుండా కర్బూజాలో ఈ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ కానీ, హార్లిక్స్ బిస్కెట్స్ కానీ, లేదా హార్లిక్స్ పౌడర్ కానీ ఏది వేసినా సరే చాలా బాగుంటుందండి. నా దగ్గర హార్లిక్స్ పౌడర్ లేదు, బూస్ట్ ఉంది. బూస్ట్ అంతగా బాగోదు. హార్లిక్స్ బిస్కెట్స్ అయినా లేకపోతే ఇలా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయినా వేసి ఆ తర్వాత పాలు ఒక పావు ప్యాకెట్ పాలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత నేను 2 స్పూన్స్ షుగర్ అయితే వేసాను. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసాను అనమాట. ఇద్దరు మనుషులకి కడుపు నిండా తాగొచ్చు ఈ జ్యూసు. ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తే అసలు తినట్లేదు. అది కాకుండా ఆ కర్బూజా కూడా అసలు స్వీట్ ఉండట్లేదండి. ఆ కాయలు ఏదో చెత్త నవ్వులుతున్నట్లు ఉంది తప్ప అసలు ఏమి స్వీటే ఉండట్లేదు. అందుకని చెప్పి ఇంక ఇలా జ్యూస్ చేశాను. 2 స్పూన్స్ వేసాను. మీరు అనొచ్చు పటిక బెల్లం వాడండి అక్క అని. పటిక బెల్లం వాడానండి, ఉంది ఇంట్లో యాక్చువల్గా. కాకపోతే అస్సలు ఆ టేస్ట్ బాగోట్లేదు, ఉప్పు ఉప్పులాగా ఉంటుందన్నమాట. పిల్లలు తాగట్లేదు, అందుకే పటిక బెల్లం కలపట్లేదు నేను. ఇంకా పిల్లలకి మాత్రం ఇలాగా ఏం లేదండి, మస్క్ మిలన్ అదే కర్బూజాలో కట్ చేసేసి మిక్సీలో వేసేసి బిస్కెట్స్ కానీ హార్లిక్స్ బిస్కెట్స్ కానీ లేకపోతే హార్లిక్స్ పౌడర్ కానీ వేసి ఒక 2 స్పూన్స్ పంచదార, హాఫ్ పాల ప్యాకెట్ అదే పావు పాల ప్యాకెట్ వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ చేస్తే జ్యూసు బయట రెస్టారెంట్స్ కంటే కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. మీరు కావాలి అనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేయలేదు, అలాగే ఇచ్చేసాను. చెప్పాను కదా, ఫ్రూట్నే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఆ కూలింగ్ చాలులే అని చెప్పి ఇంక లేచిన వెంటనే ఇచ్చాను అనమాట వాళ్ళకి. ఇంక నేనేమో టీ పెట్టుకున్నానండి. చూద్దాము టీ తాగితే హెడేక్ తగ్గుతుందేమో అనుకొని టీ పెట్టుకున్నాను. మామూలుగా మా వారు వస్తేనే పెడతాను టీ, అలాంటిది ముందుగానే పెట్టేసుకున్నాను. 4:30 అయింది ఇప్పుడు టైము, ఇప్పుడే పెట్టేసుకున్నాను టీ పెట్టుకొని. ఇంకా బిస్కెట్స్ కూడా తినలేదు, బిస్కెట్స్ కూడా తిందాం అనుకున్నాను కానీ బిస్కెట్స్ కూడా తినకుండా ప్లెయిన్ టీ తాగితే నిజం చెప్తున్నానండి హెడేక్ అప్పుడు తగ్గిందండి. అయ్యి బాబోయ్ ఇదేంటి అనిపించింది నాకైతే. అసలు ఎంత ఇప్పటికొచ్చి ఎప్పుడు నా జీవితంలో అంత తలనొప్పి రాలేదు, ఈ టీ తాగిన తర్వాత తగ్గింది. ఇంత ఎడిక్ట్ అయిపోయాను నేను టీకి అనిపించింది నాకైతే మాత్రం నిజంగానా. సరే అని ఇంకా టీ తాగుతూ నాకెంతో ఇష్టమైన పంచతంత్రం కథలు అయితే చూస్తున్నాను. మా పిల్లలు అంటారు ఏంటమ్మా ఇది పెట్టావు అంటున్నారు. అరే నాకు ఇష్టం పెట్టండి రా నేను చూస్తాను అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం అండి పంచతంత్రం కథలు అంటే. మీకు ఇష్టమా? 90s కిడ్స్కి బాగా గుర్తుంటాయి అనుకుంటా ఈ పంచతంత్రం కథలు. అప్పట్లో సండే వచ్చింది అంటే చాలు అలా వెయిట్ చేసి వెయిట్ చేసి చూసేవాళ్ళం. ఇప్పుడేముందిలేండి, పిల్లలకి ఏది కావాలంటే అది మొబైల్స్లో ల్యాప్టాప్స్లో వాళ్ళకి నచ్చినవి పెట్టుకొని చూస్తున్నారు ఎంచక్కన.
సో అది ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో అదనమాట ఇంక ఇవాళ నా వ్లాగ్. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.